హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ ట్వంటీ ఎయిట్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. హాయ్ జరీనా, గుడ్ మార్నింగ్ అంటూ హర్ష వచ్చాడు. Hi Harsha, very good morning అంటూ నవ్వుతూ రిప్లై ఇచ్చింది జరీనా. ఆ బ్యాగ్ ఇటు ఇవ్వవే, నేనున్నాను కదా అంటూ జరీనా చేతిలో బ్యాగ్ తీసుకున్నాడు హర్ష. అబ్బబ్బబ్బా, ఏమైనా కేరింగా గర్ల్ ఫ్రెండ్ అంటే అని నాని, దీప వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకుంటూ చూసి చూడనట్లు జరీనా వైపు చూస్తున్నారు. జరీనా కొంచెం సిగ్గుపడుతూ, హర్ష పిలుస్తున్నాడే, వెళ్ళకపోతే బాగోదు అని తన ఫ్రెండ్స్తో చెప్పి హర్షతో కలిసి కొంచెం ముందుకు వెళ్ళి మాట్లాడుతోంది సెపరేట్గా. దీప నానితో మాట్లాడుతుంటే నాని హారికాని అబ్జర్వ్ చేస్తోంది. కాస్త దూరంలో ప్రతాప్, సంజయ్ ఇద్దరూ కనిపించారు హారికాకి. నాని ఇప్పుడు వీళ్ళని చూస్తే ఏమనుకుంటుందో ఏమో, ఇందాకటి నుంచి నన్ను డౌట్గా చూస్తోంది. ఇప్పుడు వీళ్ళు దీనికి కనిపిస్తే ఖచ్చితంగా నేనే రమ్మన్నాను అనుకుంటుంది. ఎలా ఇప్పుడు అని తెగ టెన్షన్ పడుతోంది హారిక. కాస్త దూరంలో ఉన్న సంతోష్ని చూసి దీప, హే నాని అటు చూడవే, మొన్న మన కాలేజ్కి వచ్చిన సార్ ఆయనే కదా, ఏమున్నాడే కత్తి లెక్కున్నాడే బాబూ అంటూ పరుగులాంటి నడకతో సంజయ్ దగ్గరికి వెళ్ళింది Deepa. Hi sir, I'm Deepa అంటూ తనని తాను పరిచయం చేసుకుంటూ షేక్ హ్యాండ్ ఇవ్వబోయింది దీప. దీప చేతిని గట్టిగా పట్టుకుని వెనక్కి లాగేసింది హారిక. ఏంటిది దీప, నువ్వు ఎవరికి పడితే వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇస్తావా? పద్ధతిగా నమస్కారం కూడా చేయొచ్చు కదా దీప వైపు కోపంగా చూస్తోంది హారిక. ఏమైందే నీకు, పాగల్దానిలాగా మాట్లాడుతుండావు? ఎవరికి పడితే వాళ్ళకి ఏందే, మొన్ననే కదా కాలేజీలో ఈ సార్ గురించి ఎంత గొప్పగా చెప్పినారు, I'm really impressed అంటూ ఎంతో ఎగ్జైట్మెంట్గా అంటోంది దీప. అది కాదు దీప అని హారిక ఏదో చెప్పబోతుంటే, అబ్బా ఆపవే, ఎప్పుడు చూడు లెక్చరర్ లాగా క్లాస్ దంచుతూ ఉంటావు, ఉండు సప్పుడు చేయకుండా అంటూ, సార్ నాకు మీ ఆటోగ్రాఫ్ ఇక్కడ నా చేతికాడ చెయ్యండి సార్ అంటూ తన చేతిని ముందుకు చాపింది దీప. Why not అంటూ షర్ట్ పాకెట్లో నుంచి పెన్ తీస్తున్న సంజయ్ వైపు కంటి చూపుతోనే చంపేస్తాను అన్నట్లు కళ్ళు ఎర్ర చేసి ఉరిమి చూస్తోంది హారిక.
చిట్టి ఏంటి నన్ను అంత కోపంగా చూస్తోంది, నేనేం చేశాను అని తనలో తానే అనుకుంటున్నాడు సంజయ్. అయినా దీపా చేతి మీద ఆటోగ్రాఫ్ ఏంటే, పోతుంది కదా, బుక్లో కూడా చేయించుకోవచ్చేమో కదా అంటూ నొక్కి నొక్కి మాట్లాడుతోంది హారిక. హారికను విచిత్రంగా చూస్తోంది దీప. ఓహో, చిట్టికి కోపం వస్తోంది. తన ఫ్రెండ్ నా దగ్గరికి వచ్చి అంత క్లోజ్గా మూవ్ అవ్వడం తనకి నచ్చట్లేదు అని అర్థం చేసుకుని తన పెదవుల మీద చిన్న చిరునవ్వు సంజయ్కి. దీప చేతిలో ఉన్న బుక్ తీసుకుని అందులో సంజయ్ ఆటోగ్రాఫ్ చేయించి దీప చేతికి ఇచ్చి, చూడు దీప, అబ్బాయిల దగ్గర లిమిట్స్లో ఉండడం నేర్చుకుంటే చాలా బాగుంటావు అంది హారిక. హారిక ఏం మాట్లాడుతుందో ఏంటో అర్థం కాక కన్ఫ్యూజ్గా ఫేస్ పెట్టి నాని వైపు చూస్తోంది దీప. అయినా ఏంటి సంతోష్, నువ్వు ఒక అమ్మాయి వచ్చి తన బాడీలో ఎక్కడ ఆటోగ్రాఫ్ అడిగినా ఇచ్చేస్తావా? నువ్వు కూడా కాస్త పద్ధతిగా ఉంటే బాగుంటుంది అని సంజయ్ని కోపంగా చూస్తూ అంది హారిక. అప్పుడే పొలమారినట్టు దగ్గింది నాని. తిరిగి నాని ఫేస్ చూసింది హారిక. తనని డౌట్గా చూస్తున్న నానిని చూసి తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని నార్మల్గా బిహేవ్ చేయడానికి ట్రై చేస్తూ సంజయ్తో, అన్నట్లు అడగడం మర్చిపోయాను, మీరేంటి ఇక్కడ ఇక్కడ ఏం చేస్తున్నారు అని తనకేమీ తెలియనట్లు ప్రశ్నిస్తూ నాని చూస్తోంది అన్నట్లు కళ్ళతోనే సైగ చేస్తోంది హారిక, సంజయ్కి మాత్రమే కనిపించేలాగా. అదేంటి నువ్వే కదా అని సంజయ్ మాట్లాడబోతుంటే, సంతోష్ నువ్వు నాతో రా, నీతో నేను మాట్లాడాలి అంటూ సంజయ్ చెయ్యి పట్టుకుని పక్కకు తీసుకువెళ్ళింది హారిక. తన చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తున్న హారికని కన్నార్పకుండా చూస్తూ, ఏంటి చిట్టి ఎక్కడికి తీసుకువెళ్తున్నావు? పాపం మీ ఫ్రెండు నన్ను ఆటోగ్రాఫ్ అడిగితే నీకెందుకంత కోపం వస్తోంది అడిగాడు సంజయ్. ఏ నాకేమీ కోపం లేదు, అయినా నాకెందుకు కోపం వస్తుంది? రాలేదు, నాకేమీ కోపం రాలేదు అని పైకి అంటూ మనసులో, అవును కదా, సంజయ్ ఎవరికి ఆటోగ్రాఫ్ ఇస్తే నాకేంటి, నాకెందుకు ఇంత కోపం వస్తోంది అని తనని తానే ప్రశ్నించుకుంటోంది హారిక. అవునా, నీకు కోపం రాలేదా? సరే వదిలే మరి, నువ్వే కదా నేను నన్ను కాలేజ్కి వెళ్ళే దారిలో కలుద్దామని చెప్పావు, ఇప్పుడెందుకు వాళ్ళ ముందు నన్ను మాట్లాడనివ్వకుండా ఇలా పక్కకు తీసుకువస్తున్నావు అని మరొక క్వశ్చన్ వేశాడు సంజయ్. అబ్బా సంతోష్, ఏంటయ్యా నీ ప్రాబ్లం, అర్థం కావట్లేదా? మా ఫ్రెండ్స్కి నిన్న నైట్ నువ్వు హాస్టల్కి వచ్చిన విషయం తెలియదు కదా, ఇప్పుడు ఇక్కడికి నేనే రమ్మన్నాను అని ఎలా చెప్తావు?
ఒకవేళ వాళ్ళకి నన్ను నువ్వు నిన్న హాస్టల్ దగ్గర కలిసావన్న విషయం తెలిస్తే ఒకటికి రెండేసి ఊహించుకుంటారు. అసలే నానికి మన మధ్య ఏదో ఉందని డౌట్. కావాలంటే చూడు, మనం ఇంత దూరం వచ్చినా అది మనల్నే చూస్తూ ఉంది అంది కాన్ఫిడెంట్గా హారిక. అవును చిట్టి, నిజమే, నాని మనల్ని అబ్జర్వ్ చేస్తోంది. అయినా నాని మాటలు నిజమే కదా, మనిద్దరి మధ్య ఏమీ లేదా? హారికాని చూస్తూ చిలిపిగా అన్నాడు సంజయ్. ఏముంటుంది మన మధ్య? ఏమీ లేదు. నువ్వు జస్ట్ సంతోష్, నేను జస్ట్ హారిక, అంతే. ఇంకంతకు మించి ఏముంది అంది హారిక పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని సంజయ్ని చూస్తూ. ఒసే మెంటల్, ఏమీ లేదా మన మధ్య? ఏమీ లేకపోతే నిన్న కాలేజీలో నేను నీకు దూరంగా వెళ్తున్నానని బలవంతంగా రూమ్లోకి తీసుకువెళ్ళి మరీ ఎందుకు కొట్టావే నన్ను? పైగా ఇంకొక్కసారి ఇలా చేస్తే చంపేస్తాను అని వార్నింగ్ కూడా ఇచ్చావు. ఇప్పుడు మీ ఫ్రెండ్ ఆటోగ్రాఫ్ అడిగితే అటు ఆ అమ్మాయికి ఇటు నాకు ఇద్దరికీ వార్నింగ్ ఇచ్చేసావు కదా. ఒక అమ్మాయి ఒక అబ్బాయితో ఇంత క్లోజ్గా ఉందంటే మన మధ్య ఏదో ఉన్నట్లే కదా అని మనసులో అనుకుంటున్నాడు సంజయ్. స్టాచ్యూలాగా నుంచుని ఆలోచిస్తున్న సంజయ్ని హలో మిస్టర్ రోమియో అంటూ పిలుస్తున్నా పలకట్లేదని తాను వేసుకున్న హై హీల్స్ స్లిప్పర్స్తో సంజయ్ కాలిని గట్టిగా తొక్కింది హారిక. అబ్బా ఏంటే మెంటల్, రోజు రోజుకి టార్చర్ ట్రిక్స్ అన్నీ నేర్చుకుంటున్నావా ఏంటి అంటూ తన కాలుని చూసుకుంటూ హారికాని చిరుకోపంగా చూస్తూ అన్నాడు సంజయ్. హా అవును, భలే కనిపెట్టేశావుగా. ఇంకెప్పుడైనా నువ్వు ఇలాగే స్టాచ్యూలాగా ఉండిపోతే ఇలాంటి కొత్త కొత్త ట్రిక్స్ అన్నీ ఫాలో అయిపోతాను అని సంజయ్ని చూస్తూ కనురెప్పలు ఎగరేస్తూ అంది హారిక. సరే కానీ నేను నువ్వు హాస్టల్ దగ్గరికి ఎందుకు వచ్చావు అని సంజయ్ని చూస్తూ అడిగింది హారిక. ఎందుకొచ్చానో నువ్వు గెస్ చేయి చూద్దాం అన్నాడు సంజయ్. నాకేం తెలుసు సంతోష్, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో ఇలా మాత్రం చెప్పకు. నిన్ను చూడాలనిపించింది చిట్టి, అందుకే నాకు నిద్ర రాక మీ హాస్టల్ బయట నుంచిని నువ్వు ఒక్కసారైనా కనిపిస్తావేమోనని వెయిట్ చేస్తున్నాను అని పిచ్చి పిచ్చి కథలు చెప్పకు అని వార్నింగ్ ఇస్తున్నట్లు కోపంగా చూస్తూ అంది హారిక. సంజయ్ మనసును చదివినట్టే మాట్లాడుతున్న హారిక మాటలకు కొంచెం తడబడుతూ తన మాటల్లో ఆ తడబాటు కనబడకుండా, ఏంటే నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? నేను నీ కోసం నిద్రరాక మీ హాస్టల్ బయట వెయిట్ చేస్తున్నాను అని అనుకుంటున్నావా? అంత లేదమ్మా నీకు, అయినా నీ ఫేస్కి అంత సీన్ ఉందా అన్నాడు సంజయ్ హారికాని కవ్విస్తూ. నీకే నైట్ అంతా నిద్ర రాక నాతో మాట్లాడే అవకాశం లేక ఏం చేయాలో ఏంటో తెలియక ఆలోచిస్తూ సంతోష్తో ఎలా మాట్లాడడం అని నువ్వే నా కోసం ఆ విండో దగ్గర కూర్చుని చూస్తూ ఇప్పుడు ఇలా మాట మార్చేస్తున్నావేంటే అన్నాడు సంజయ్. హారిక మనసుని చదివినట్టే మాట్లాడుతున్న సంజయ్ మాటలకు కొంచెం తడబడుతూ హారిక అది సంజయ్కి తెలియకుండా కవర్ చేసుకుంటూ, షటప్ సంతోష్, అయినా నేనేమైనా నీ రూమ్ దగ్గరికి వచ్చానా? నువ్వే కదా మా హాస్టల్ దగ్గరికి వచ్చావు, ఎందుకొచ్చావు? చిట్టి, నువ్వు అడిగింది నీకు ఇచ్చేశాను కదా, మరి నేను అడిగింది నాకివ్వవా? అందుకే వచ్చాను అన్నాడు సంజయ్ హారిక చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ. హా, ఏం మాట్లాడుతున్నావు అంటూ తన చేతిని సంతోష్ చేతుల్లో నుంచి వెనక్కి లాక్కుని, నేను నిన్ను ఏమడిగాన్రా? నేనడిగింది నువ్వు నాకు ఇచ్చావా? అసలు ఏం మాట్లాడుతున్నావు? నువ్వడిగింది నేను నీకు ఇవ్వాలా? అలా నేనెందుకు ఇస్తాను? అసలు ఏం మాట్లాడుతున్నావురా? నీకేమైనా మెంటలా అంటూ ఇంకా ఏదో తిట్టబోతున్న హారికాని దగ్గరికి లాక్కుని గట్టిగా తనని కదలనివ్వకుండా పట్టుకుని నోరు మూసి, ఇది రోడ్డు చిట్టి, అందరూ చూస్తున్నారు, నీ ఇష్టం వచ్చినట్లు తిట్టావనుకో అని బెదిరించి చిన్నగా హారికాని వదిలాడు సంజయ్. ఒరేయ్ బండవిధవా, ఎందుకురా నన్నంత గట్టిగా పట్టుకుంటున్నావు? నేనిప్పుడు నిన్ను ఏం తిట్టాన్రా? నోరెందుకు మూసావు? ఇంకొక్కసారి నన్ను టచ్ చేశావనుకో నేనేం చేస్తానో నాకే తెలియదు అంటూ వార్నింగ్ ఇస్తున్నట్లు అంది హారిక. నువ్వు కూడా నేనేం మాట్లాడుతున్నానో పూర్తిగా అర్థం చేసుకోకుండా నువ్వే ఏదో ఒకటి ఊహించుకుని నీ ఇష్టం వచ్చినట్లు తిట్టావనుకో, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడే నేను ఇలాగే చేస్తాను అన్నాడు సంజయ్. అంటే ఏంట్రా, ఇప్పుడు నేను నువ్వు చెప్పేది అర్థం చేసుకోలేదంటావా? నువ్వే కదా ఏదేదో మాట్లాడుతున్నావు కొంచెం చిరుకోపంగా ఫేస్ పెట్టి అంది హారిక. నేనేమీ ఏదేదో మాట్లాడట్లేదు, నువ్వే ఏదేదో ఊహించుకుంటున్నావు. లేకపోతే నా మాటలు పూర్తి కాకముందే నువ్వు అడిగేది నేనెందుకు ఇస్తాను అని ఎందుకన్నావే? అసలు నేను నిన్నేం అడుగుతున్నానని అనుకుంటున్నావు? హారికని కొంచెం డౌట్గా చూస్తూ అడిగాడు సంజయ్.
అలా నేనేమీ అనుకోలేదు, అసలేమీ అనుకోలేదు అంటూ కొంచెం తడబడుతూ, నువ్వేం మాట్లాడుతున్నావో కొంచెం క్లారిటీగా చెప్పు, మా హాస్టల్ దగ్గరికి ఎందుకు వచ్చావు అంది హారిక సంజయ్ వేసిన క్వశ్చన్కి కొంచెం ఇబ్బంది పడుతూ. చూడు చిట్టి, నువ్వు అడిగినట్లే ఆదిత్య త్రీ డేస్ కాలేజ్కి రాకుండా చేశాను. మరి నేను కూడా నిన్ను కాఫీకి నాతో పాటు బయటికి రావాలి అని అడిగాను కదా. అసలు నువ్వు ఆ విషయంలో నాతో మాట్లాడకుండా హాస్టల్కి వెళ్ళిపోయావు. ఎప్పుడు కలుద్దామని కూడా అడగలేదు. అట్లీస్ట్ మీ హాస్టల్ ఫోన్ నెంబర్ కూడా నాకు తెలియదు. అందుకనే క్లారిటీ కోసం నేను హాస్టల్ దగ్గరికి వచ్చాను. అంటే ఇప్పుడు నేను నీతో కాఫీకి రావాలా? నేను కాలేజ్కి వెళ్ళాలి కదా సంతోష్ అంది హారిక కొంచెం ఇబ్బంది పడుతూ. నాకు అదంతా తెలియదు చిట్టి, నువ్వు నన్ను ఇలా అడగగానే నేను నీ ప్రాబ్లంని వెంటనే సాల్వ్ చేశాను. నువ్వు కూడా నాకు ప్రామిస్ చేసినట్లు నాతో పాటు వచ్చి కాఫీ తాగితే బాగుంటుంది అన్నాడు సంజయ్ తాను పట్టిన పట్టు వదలకుండా. సంజయ్ మాట్లాడుతున్న ఆ మాటలు ఏవీ వినిపించినట్లు అటూ ఇటూ చూస్తూ తెగ ఇబ్బంది పడుతున్న హారికాని గమనించి, ఇది ఇలా సాఫ్ట్గా డీల్ చేస్తే అస్సలు మాట వినదు, రివర్స్ గేర్లో మాట్లాడాల్సిందే అని మనసులో అనుకుంటూ పైకి ఇలా మాట్లాడుతున్నాడు సంజయ్. ఓహో, నాకు అర్థమైందిలే చిట్టి, నువ్వెందుకు రాను అంటున్నావో అన్నాడు సంజయ్ హారికాని కింద నుంచి పై వరకు ఒక్కసారి చూస్తూ. హా, నీకేమర్థమైంది చెప్పు అంది హారిక. నీకు భయం చిట్టి, నాతో పాటు ఒంటరిగా బైక్ మీద బయటికి వస్తే నాని అన్నట్లు మన మధ్య ఏదో రిలేషన్ స్టార్ట్ అవుతుందని నీకు భయం, అందుకనే నువ్వు రాను అంటున్నావు, నాకు అర్థమైందిలే అన్నాడు సంజయ్. నాన్ సెన్స్, మన మధ్య రిలేషన్ స్టార్ట్ అవ్వడం ఏంటి? నీతో పాటు ఒక్కసారి బయటికి వస్తే ఏమైపోతుంది? నేను వస్తాను, ఏమవుతుందో చూస్తాను అంది హారిక పట్టుదలగా. అరే ఎందుకు చిట్టి, వద్దులే, నేను అర్థం చేసుకున్నాను, I understand. నాలాంటి హ్యాండ్సమ్ అబ్బాయితో బైక్ డ్రైవ్, ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవడం కష్టంగానే ఉంటుంది. నీ భయాన్ని నేను అర్థం చేసుకున్నానులే అన్నాడు సంజయ్ హారికాని మరీ మరీ రెచ్చగొడుతూ. షటప్ సంతోష్, నాకేం భయం లేదు, నాని అన్నట్లు ఏమీ జరగదు, కావాలంటే ఇప్పుడే నేను నీ బైక్ మీద వస్తాను అంటూ సంజయ్తో, అండ్ ఇంకొకటి, నువ్వేమీ పెద్ద హ్యాండ్సమ్ కాదు, ఫోర్స్ కొట్టకు అంటూ సంజయ్తో కాఫీకి రెడీ అంది హారిక. కొంచెం మనసులో భయపడుతూనే బయటికి మాత్రం భయం లేనట్లు ఫేస్ పెడుతూ, అవునా, నిజమా, అయితే రా అంటూ మనసులో చెప్పలేనంత హ్యాపీ ఫీల్ అవుతూ ఫస్ట్ టైం చిట్టి నా బైక్ ఎక్కుతోంది అని అనుకుంటూ బైక్ స్టార్ట్ చేశాడు సంజయ్. నాని, దీప తనని గమనిస్తున్నారని తెలిసినా వాళ్ళని చూసి చూడనట్లు చూస్తూ ఏంటి చిట్టి, నీ ఫ్రెండ్స్ వైపు చూస్తున్నావు? వాళ్ళు చూస్తున్నారని నీకు భయమా? లేకపోతే నీ మీద నీకే నమ్మకం లేదా? వెళ్దామా వద్దా అన్నాడు సంజయ్. నువ్వు ఏదేదో ఇమాజినేషన్ చేసుకోవద్దు. హారిక హారిక లాగానే ఉంటుంది, ఎవ్వరికీ భయపడదు. వస్తున్నాను, ఎవరేమనుకుంటే ఏంటి, నేనేంటో నాకు తెలుసు అంటూ బైక్ ఎక్కి కూర్చుని, వీడితో కాఫీకి వెళ్ళకపోతే రేపటి నుంచి డైలీ హాస్టల్ చుట్టూ తిరుగుతాడు, ఈ రోజుతో వీడి గోల వదిలిపోతుంది అని మనసులో అనుకుంటూ కొంచెం ఇబ్బందిగా సంజయ్ బ్యాక్ సైడ్ కూర్చుంది హారిక. సంజయ్ ప్రతాప్ని చూస్తూ నానితో ఇక నీ మ్యాటర్ చెప్పేసేయ్ అన్నట్లు సిగ్నల్ ఇచ్చి ఫాస్ట్గా బైక్ని ముందుకు నడిపాడు. హారిక, సంజయ్, నాని, ప్రతాప్ వాళ్ళు చూస్తూ ఉండగానే బైక్పై సూపర్ ఫాస్ట్గా ముందుకు కదిలారు. సంజయ్ బైక్ స్పీడ్గా డ్రైవ్ చేస్తుంటే బ్యాక్ సైడ్ కూర్చున్న హారికకి స్లిప్ అవుతుందేమోనన్న భయం వేస్తున్నా సంజయ్ని పట్టుకుంటే అడ్వాంటేజ్ తీసుకుంటాడేమోనని భయంతో బైక్ని గట్టిగా పట్టుకుని అలాగే కూర్చుంది హారిక. అది చూసి దీప నానితో, ఏంటే ఇది, ఇప్పటి వరకు నాకు పద్ధతులు చెప్పి ఆ సంతోష్తో అలా బైక్ ఎక్కి మరీ వెళ్ళిపోతోంది, పైగా అతనేమో రోడ్డు మీద హారిక చెయ్యి పట్టుకుని దగ్గరికి లాక్కుని మరీ మాట్లాడుతున్నాడు అంటూ వాళ్ళిద్దరినీ చూస్తూ జెలస్గా ఫీల్ అవుతోంది దీప. నాని దీప చెప్పే మాటలు ఏవీ వినకుండా తన కోసం వెయిట్ చేస్తున్న ప్రతాప్ దగ్గరకు అడుగులు వేయడం చూసి వాళ్ళని ఒక్కసారి అబ్జర్వ్ చేసింది దీప. ప్రతాప్, నాని ఒకరిని ఒకరు చూసి చూడనట్లు చూసుకుంటూ సిగ్గుపడుతున్నారు. అదంతా చూస్తూ దీప చెప్పలేనంత ఆశ్చర్యపోతోంది. ఏం జరుగుతోంది ఇక్కడ అనుకుంటూ పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని చూస్తోంది. హర్షతో మాట్లాడుతూ ముందుకు నడుస్తున్న జరీనా, ప్రతాప్తో మాట్లాడడానికి ట్రై చేస్తున్న నాని, సంజయ్తో బైక్ మీద వెళ్ళిన హారిక, ముగ్గురు మూడు దిక్కులకు వెళ్ళడం చూసి ఆశ్చర్యపోతోంది దీప. ప్రతాప్, వన్ సెకండ్ మీతో మాట్లాడాలి అని సైగ చెయ్యగానే అది గమనించి నాని ప్రతాప్ దగ్గరికి వచ్చి, ఏంటి ప్రతాప్ గారు, ఏం మాట్లాడాలి అని అడిగింది ప్రతాప్ కళ్ళల్లోకి చూస్తూ. నాని, నాకు మనసులో ఒకటి ఉంచుకుని బయటికి నార్మల్గా మాట్లాడడం అస్సలు రాదు. నేను ఫస్ట్ నుంచి అమ్మాయిలకు దూరంగానే ఉండేవాడిని. నాకు అసలు అమ్మాయిలతో ఎలా మాట్లాడాలో కూడా సరిగ్గా తెలియదు.
ఫస్ట్ టైం నిన్ను చూసినప్పుడే నాకు చాలా బాగా నచ్చావు. ఇప్పుడే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే నేను ఆఫ్టర్నూన్ వైజాగ్ వెళ్ళిపోతున్నాను. వైజాగ్లో చిన్న బిజినెస్ మీటింగ్ ఉంది. అది కంప్లీట్ చేసుకుని అటు నుంచి అటే లండన్కి వెళ్ళాలి. మళ్ళీ నిన్ను ఎప్పుడు కలుస్తానో తెలియదు. నీకు ఇష్టమైతే నా గిఫ్ట్గా ఈ చిన్న ప్రజెంటేషన్ తీసుకో అంటూ ఒక గోల్డ్ రింగ్ చూపించాడు నానికి. లేకపోతే సైలెంట్గా వెళ్ళిపో నాని, నీకు నేనంటే ఇష్టం లేదని నేనే అర్థం చేసుకుంటాను. చాలా చాలా తడబడుతూ మాట్లాడుతున్నాడు ప్రతాప్. భయం భయంగా నాని వైపు చూస్తూ తను రిజెక్ట్ చేస్తుందేమో అని భయపడుతూ. ఈ విషయంలో ఎటువంటి బలవంతం లేదు. నీకు ఇష్టం లేకపోతే సైలెంట్గా వెళ్ళిపో. నిన్ను ఇంకెప్పుడు ఇబ్బంది పెట్టను, ఇంకెప్పుడు కనిపించను అని నానిని చూస్తూ నాని ఏ డెసిషన్ తీసుకుంటుందో అని తెగ టెన్షన్ పడిపోతూ తన కంట్లో నుంచి వస్తున్న కన్నీటిని నాని చూడకుండా కవర్ చేసుకుంటూ చెప్పలేక చెప్పలేక చెప్పాడు ప్రతాప్. ప్రతాప్ గారు, మీరంటే నాకు కూడా చాలా ఇష్టం. కానీ నేను లైఫ్లో సెటిల్ అవ్వాలి. నా కాళ్ళ మీద నేను నిలబడాలి. అప్పటి వరకు మీరు నా కోసం వెయిట్ చేస్తారా అంటూ ప్రతాప్ చేతిలో రింగ్ తీసుకుంది సిగ్గుపడుతూ నాని. తప్పకుండా తప్పకుండా వెయిట్ చేస్తాను నాని. నాకు తెలుసు నాని నీకు నేనంటే ఇష్టమని. కానీ ఎక్కడో భయం, నువ్వు నో చెప్తే నిజంగా ఏమైపోయేవాడినో. I'm really lucky అంటూ మరింత ఎమోషనల్ అవుతున్నాడు ప్రతాప్. ఏంటి ప్రతాప్ ఇది? ఒక అమ్మాయి లవ్ యాక్సెప్ట్ చేసిందంటే హ్యాపీగా ఫీల్ అవ్వాలి కదా. నా కోసం ఎమోషనల్ సీన్ ఆపేసి కొంచెం నవ్వొచ్చు కదా అంటూ ప్రతాప్కి చక్కిలిగిలి పెట్టింది నాని. నాని అలా చక్కిలిగిలి పెడుతుంటే దూరం దూరం జరుగుతూ నవ్వుతున్నాడు ప్రతాప్. వాళ్ళిద్దరిని దూరం నుంచి చూసి గమనిస్తూ దీప, వీళ్ళిద్దరి మధ్య మ్యాటర్ బాగా ముందుకు వెళ్ళినట్లుంది. లేదు లేదు, వెళ్ళినట్లు ఉండడం కాదు, కన్ఫర్మ్ మ్యాటర్ ఉంది అని తనలో తానే అనుకుంటోంది దీప నాని ప్రతాప్ బిహేవియర్ చూస్తూ. నాని, నీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి. అసలైతే ఇలా ప్రపోజ్ చేయాలని అనుకోలేదు. ఏదైనా సర్ప్రైజ్ చేసి ప్రపోజ్ చేయాలి అనుకున్నాను. కానీ అంత టైం లేదు నాకు. It's okay Pratap గారు, మీరు నాతో ఏదో చెప్పాలి అన్నారు. అవును చెప్పాలి. నీ దగ్గర నేను ఒక విషయం దాచిపెట్టాను. ఫ్యూచర్లో తప్పకుండా చెప్తాను. ఇప్పుడు మాత్రం చెప్పలేను నాని, అర్థం చేసుకో అంటూ నాని చేతులను తన చేతుల్లోకి తీసుకుని నాని కళ్ళల్లోకి చూస్తూ చెప్పాడు ప్రతాప్. ప్రతాప్ వైపు అలాగే చూస్తూ ఉండిపోయింది నాని.
ప్రతాప్ ఏదైనా విషయం నా దగ్గర దాచిపెట్టాడు అంటే దాని వెనక ఏదైనా కారణం ఉండి ఉంటుంది అని అనుకుంటూ it's okay Pratap అంది నాని. ప్రతాప్ నాని ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ హాఫ్ అన్ అవర్ టైం గడిచిపోయింది. ఇంకా దీపకి ఇరిటేషన్ వచ్చేస్తోంది. ఈరోజు ఇది కాలేజ్కి రాదు, వాడితో మాట్లాడుకుంటూ అలా నడుచుకుంటూ ఎక్కడికో పోతుంది అని అనుకుంటూ తాను కాలేజ్కి వెళ్ళిపోయింది దీప. ఫస్ట్ టైం హారికాను కాఫీకి తీసుకువెళ్తున్న సంజయ్ హారికాకి ఎటువంటి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడు? అది చూసి హారిక రియాక్షన్ ఎలా ఉంటుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.